300 ఏళ్ల తర్వాత అరుదైన యోగం ఈ రాశుల వారికి అఖండ ధనయోగం రాబోతుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఖగోళంలో గ్రహాల సంచారం చేస్తున్నప్పుడు అనేక యోగాలు ఏర్పడుతూ ఉంటాయి. ఒక రాశి నుంచి మరొక రాశికి మారే క్రమంలో ఏర్పడే ఈ యొక్క యోగాల వలన రాశిచక్ర గుర్తులకు అద్భుతంగా కలిసి వస్తుంది. ఫిబ్రవరి 26వ తేదీన శివరాత్రి రోజు మకర రాశిలో కుజుడు చంద్రుని కలయిక వలన చంద్రమంగళ రాజయోగము ఏర్పడిపోతుంది. ప్రతి ఏడాది పాల్గొన మాసంలో కృష్ణపక్ష చతుర్థి రోజు మహాశివరాత్రిగా వైభవంగా జరుపుకుంటారు. మహాశివరాత్రి రోజు శనిదేవుడి సొంత రాశి అయిన కుంభరాశిలోనికి శనిదేవుడు, శుక్రుడు, సూర్యుడు కలుస్తారు. ఈ యొక్క కలయిక వలన ఏర్పడే అరుదైన త్రిగ్రహ యోగము 300 సంవత్సరాల తర్వాత ఏర్పడబోతుంది. దీనివల్ల కొన్ని రాశుల వారి యొక్క జీవితంలో అరుదైన యోగాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఆ రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొట్టమొదటి రాశి తులారాశి వారు. గతంలో వేరే వారికి డబ్బులు ఇచ్చి ఇక రాదు అనుకున్న డబ్బు తిరిగి చేతికి అందుతుంది. కుటుంబ సభ్యుల మధ్య అనుబంధాలు బలపడి ప్రతి పనిలోని విజయాలను పొందుతారు. అలాగే వారితో ఎక్కువ సమయం గడపడానికి ప్రాధాన్యత ఇవ్వండి. నవగ్రహాలకు ప్రదక్షిణలు చేయండి. శివుణ్ణి దర్శించుకోవటం వల్ల మీరు అనుకున్న దాన్ని కష్టపడి సాధిస్తారు. అందుకు భగవంతుడు తోడవుతూ ఉంటాడు. తులారాశి వారికి ఇది ఒక అద్భుత సమయం అని చెప్పుకోవచ్చు. ఏ పని చేసినా ఆ పనిలో మీదే పై చేయి అవటానికి ఇది అతి అద్భుతమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. మీరు ఓపికగా ఉండటం మరియు ఒకటి కంటే ఎక్కువసార్లు ప్రయత్నించడం వల్ల మీ ఎన్నో విజయాలను పొందుతారు. మీ పనులన్నింటినీ కూడా పూర్తి చేసుకుంటారు. అంతేకాకుండా ఈ యొక్క సమయం ఏదైతే ఉందో మీ పై అధికారులతో సరైన అవగాహన కలిగి ఉండటం చాలా అవసరము. ఉద్యోగపరంగా కూడా మంచి ఆఫర్లు రాబోతూ ఉన్నాయి. మీరు మీకంటే ఎక్కువ ఇతరుల పనులు పూర్తి చేయాల్సి రావటం, ప్రయాణాలు ఎక్కువగా చేయాల్సి రావటం అనేది వస్తూ ఉంటుంది. అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఉద్యోగంలో కూడా పెరుగుదల ఉంటుంది. కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్న వారు పట్టు విడవకుండా ప్రయత్నం చేస్తే విజయం మీదే. ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు రావచ్చు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. మానసికంగా ఒత్తిడికి లోనవుతూ ఉంటారు. సూర్యుని గోచారం అనుకూలంగా ఉండటం వలన ఆరోగ్య సమస్యల నుంచి బయటపడతారు. కుటుంబ పరంగా కూడా ఉన్నటువంటి సమస్యలన్నీ తొలగిపోతాయి. ఏ పని చేస్తే మీదే పైచేయి అవుతుంది. వ్యాపారస్తులకు కూడా అనుకూలంగా ఉంటుంది. ఏ పని చేస్తే మీదే పైచేయి కావడానికి ఇది అద్భుతమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. పరీక్షల్లో ఉత్తీర్ణత సాధిస్తారు. వీలున్నప్పుడల్లా కూడా శివాలయాన్ని దర్శించుకుంటే విశేషమైనటువంటి ఫలితాలు కలగడానికి అవకాశం అనేది ఏర్పడుతూ ఉంటుంది.
అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశి వృషభ రాశి వారు. వృషభ రాశి వారికి లక్ష్యాన్ని సాధించినప్పుడు ఎంతో కష్టపడి పని సాధిస్తారు. అడ్డంకులన్నీ కూడా అధిగమించబోతూ ఉన్నారు. పనిలో విజయం సాధించడానికి అదృష్టం కలిసి వస్తుంది. ఆనందంగా జీవించబోతూ ఉన్నారు. ఏ పని చేసినా మీదే పైచేయి కావడానికి ఇది అత్యద్భుతమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకునేటువంటి సమయం వచ్చేసింది. మీకంటూ ఒక గుర్తింపు ఏర్పడుతుంది. కెరీర్లో కూడా గొప్ప యోగాలు ఏర్పడతాయి. కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. సమాజంలో మీకంటూ ఒక గుర్తింపు ఏర్పడబోతూ ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. రాశీనాథుడు శుక్రుడు లాభస్థానంలో ఉచ్చపట్టడంతో పాటు గురువుతో పరివర్తన చెందడం వల్ల అనేక పర్యాయాలు ధనయోగాలు కలుగుతాయి. ఆదాయం దినదినాభివృద్ధి చెందుతుంది. దశమంలో ఉన్న శని వల్ల ఉద్యోగపరంగా కీలకమైన శుభపరిణామాలు చోటు చేసుకుంటూ ఉంటాయి. ఆరోగ్యం బాగుంటుంది. బంధుమిత్రుల నుంచి వచ్చే కష్ట నష్టాల నుంచి బయటపడతారు. ఆర్థిక వ్యవహారాల్లో కూడా అప్రమత్తంగా ఉండాలి. గృహ వాహన ప్రయత్నాలన్నీ సానుకూలంగా ఉంటాయి. ధనస్థానంలో వక్రగురు సంచారం వల్ల అద్భుతమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఆదాయ ప్రయత్నాల్లో విజయం సాధిస్తారు. ఆర్థిక పరిస్థితి గతం కంటే అద్భుతంగా ఉంటుంది. ఆదాయ ప్రయత్నాలన్నీ మీకు అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితి గొప్పగా రాబోతుంది. ఉద్యోగాల్లో శుభవార్తలు వింటారు. కొత్త ఉద్యోగాలు స్థిరత్వం లభిస్తుంది. వృత్తి వ్యాపారాల్లో అద్భుతమైన మార్పులను చూస్తారు. ప్రేమ వ్యవహారాలన్నీ కూడా సానుకూల పడతాయి. గృహ ప్రయత్నాలు ఏవైతే చేస్తున్నారో అవన్నీ మీకు విజయాలను ఇస్తాయి. తప్పకుండా గృహయోగం ఉంది. ఆదాయ ప్రయత్నాల్లో ఎన్నో యోగాలు వస్తాయి. ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశివారు మకర రాశివారు. 300 సంవత్సరాల తర్వాత ఏర్పడిన యొక్క అరుదైన యోగము మకర రాశి వారి జీవితాన్ని పూర్తిగా మార్చేయబోతూ ఉంది. నిరుద్యోగులకు ఉద్యోగాలు రాబోతూ ఉన్నాయి. అన్ని సమస్యల నుంచి బయటపడతారు. కష్టపడి పనిచేసే వారికి పదోన్నతులు దక్కుతాయి. నిరుద్యోగులకు ఉద్యోగం లభిస్తుంది. విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి కూడా ఈ సమయంలో గట్టి ప్రయత్నాలు చేస్తే పరమేశ్వరుని దర్శించుకున్నట్లయితే తప్పకుండా మంచి ఫలితాలు రావడానికి అవకాశాలు ఏర్పడుతూ ఉంటాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ యొక్క శివరాత్రి నుంచి రాశి వారి యొక్క భవిష్యత్తే మారిపోతుంది. సాక్షాత్తు ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహంతో మీరు ఏవైతే కోల్పోయారో అవన్నీ తిరిగి సంపాదించుకున్నటువంటి తరుణం కూడా వచ్చింది. ధనాధిపతి శని ధనస్థానంలో ఉండటము, దశమాధిపతి శుక్రుడు ఉచ్చపట్టడము, శుక్ర గురువుల మధ్య పరివర్తనం జరగటం వలన చాలా అనుకూలంగా సంతృప్తికరంగా ఈ రాశి వారికి ఉండబోతుంది. ఆర్థిక పరంగా కూడా ఈ యొక్క మకర రాశి వారికి మెరుగైనటువంటి స్థితిలో ఉండబోతూ ఉన్నారు. కుటుంబ జీవితం ఏదైతే ఉందో కుటుంబ జీవితంలో కూడా ఎన్నో శుభపరిణామాలు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. సామాజికంగా కూడా పేరు ప్రఖ్యాతులు బాగా పెరిగిపోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ యొక్క రాశి వారికి వృత్తి ఉద్యోగాల్లో పనిభారం పెరిగినప్పటికీ ఆశించినటువంటి ప్రతిఫలము గుర్తింపు రాబోతూ ఉన్నాయి. వ్యాపారాల్లో కూడా లాభాలు ఎంతో అద్భుతంగా సాగుతాయి. ఆర్థిక వ్యవహారాల్లో ఆచితూచి వ్యవహరించడం అయితే మంచిది.
ఆరోగ్యపరంగా కూడా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క మకర రాశి వారికి వారసత్వ పరంగా కూడా ఆస్తులు లభించబోతూ ఉన్నాయి. గృహ వాహన ప్రయత్నాలన్నీ కూడా సానుకూలపడతాయి. నిరుద్యోగులకు కూడా అనేక ఆఫర్లు రాబోతూ ఉన్నాయి. సన్నిహితుల వలన కూడా కొంచెం డబ్బు నష్టం జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. దాంపత్య జీవితంలో అన్యోన్యత అనేది పెరుగుతూ ఉంటుంది. అనవసర పరిచయాలకు దూరంగా ఉండటం మంచిది. ప్రేమ వ్యవహారాలు కూడా బాగా అనుకూలంగా ఉంటాయి. తర్వాత రాశి మేషరాశి వారు. ఆర్థికంగా అడ్డు వస్తున్న అడ్డంకులన్నీ తొలగిపోయి మంచి స్థాయికి చేరుకుంటారు. వ్యాపారస్తులు వ్యాపారం పరిమాణం మీద దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. దీనివల్ల ఆర్థికంగా కలిసి రాబోతుంది. కుటుంబ సభ్యులతో అధిక సమయం వెచ్చించడానికి ప్రాధాన్యత కూడా ఇస్తూ ఉంటారు. పోటీ పరిస్థితి సిద్ధమవుతున్న అభ్యర్థులకు ఇది చాలా మంచి సమయం చెప్పవచ్చు. డబ్బు పొదుపు చేయడం పైన భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. శివాలయాన్ని దర్శించుకోవటం వల్ల కూడా మంచి ఫలితాలు వస్తూ ఉంటాయి. మేషరాశి వారి యొక్క భవిష్యత్తు ఎంతో అద్భుతంగా అమోఘంగా ఉండబోతుంది. శని, బుధ, రవి, గురు గ్రహాల వలన అనుకూలంగా ఉండటంతో పాటు రాశ్యాధిపతి కుజుడు ద్వితీయంలో అనుకూల సంచారం చేయటం వలన మేషరాశి వారికి ఏ ప్రయత్నం తలపెట్టినా తప్పకుండా విజయం వీరిదే. ముఖ్యంగా పెళ్లి, ఉద్యోగ, ఆదాయ ప్రయత్నాలు ఊహించినటువంటి ఎన్నో సత్ఫలితాలు ఇస్తూ ఉంటాయి. మొత్తం మీద మేషరాశి వారికి చీకు చింత లేకుండా గడిచిపోతుంది. సుఖ సంతోషాలు, ఆర్థిక సౌకర్యాల మీద కూడా ఖర్చు పెట్టడము జరుగుతుంది. దాంపత్య జీవితంలో అన్యోన్యత పెరుగుతుంది. గృహ వాహన యోగ్యాలు సానుకూలంగా ఉంటాయి. వృత్తి ఉద్యోగాలు అధికారుల నుంచి కూడా ఆశించినటువంటి ఎన్నో శుభవార్తలు వింటారు. వ్యాపారాలు కూడా లాభాల బాట పడతారు. ఆదాయం వృద్ధిలోనికి వస్తుంది. ఆరోగ్యానికి ఏ విధమైనటువంటి లోటు అనేది ఉండదు. మిత్రుల వల్ల కొద్దిగా డబ్బు నష్టం నడపవచ్చు. నిరుద్యోగులకు ఆశించిన ఆఫరు అందుతుంది. తల్లిదండ్రుల నుంచి సహాయం లభిస్తుంది. ప్రేమ వ్యవహారాలన్నీ కూడా సాఫీగా సాగిపోతాయి. మేషరాశి వారికి ఇది ఒక అద్భుత సమయము. దాంపత్య జీవితంలో ఉన్నటువంటి అడ్డంకులు, చికాకులన్నీ తొలగిపోతాయి. గ్రహగతులన్నీ కూడా మీకు అద్భుతమైనటువంటి మార్పులు రాపోవడం వల్ల ఇది ఒక అద్భుతమైనటువంటి రోజులుగా పండితులే తెలియజేస్తూ ఉన్నారు. 300 ఏళ్ల తర్వాత వస్తున్న అరుదైన యోగము వీరి యొక్క జీవితాన్ని మార్చిపోతూ ఉంది. పరమశివుడు యొక్క కృపతో ఈ 4 రాశుల వారి యొక్క భవిష్యత్తు అద్భుతంగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.